నమస్కారం అండి. మన Purana Gnanam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మన సనాతన ధర్మంలో ప్రతి తిథికి, ప్రతి వారానికి ఒక ప్రత్యేకత ఉంది. కానీ శనివారం మరియు త్రయోదశి కలిసి వచ్చే ఆ రోజు, అదే శని త్రయోదశి, చాలా అరుదైన మరియు అత్యంత శక్తివంతమైనది. శని దోషాలతో పాటు ఇబ్బంది పడే వారికి, మానసిక ప్రశాంతత కోరుకునే వారికి ఇది ఒక మహా అవకాశం. ఈ రోజుటి వీడియోలో శని త్రయోదశి అంటే ఏమిటి? శనిదేవుడు కష్టాలు మాత్రమే ఇస్తాడా, లేకుంటే అదృష్టాన్ని కూడా ఇస్తారా? ఇంట్లోనే సులభంగా చేసుకునేటువంటి పూజా విధానం ఏమిటి? ఏ పరిహారాలు పాటిస్తే శని ప్రభావం తగ్గుతుంది? వీటన్నింటి గురించి కూడా క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిగా శని త్రయోదశి అంటే ఏమిటి? శని త్రయోదశి తిథి శివుడికి అత్యంత ప్రీతికరమైనది. దీనినే PradoshaKala అని కూడా అంటారు. శనిదేవుడు శివుడిని ఆరాధించి అనుగ్రహం పొంది నవగ్రహాలలో న్యాయాధికారిగా పదవిని పొందింది కూడా ఒక ఈ త్రయోదశి నాడే. అందుకే ఈ రెండింటి కలయిక అత్యంత పవిత్రమైనది. చాలామంది శనిదేవుడు అంటే భయపడతారు. కానీ ఆయన చెడ్డవాడు కాదు. ఆయన ఒక జడ్జి. మనం చేసిన కర్మలని బట్టి ఫలితాన్ని ఇస్తాడు. జాతకంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని లేదా అష్టమ శని నడుస్తున్న వారికి ఈ రోజు చేసే పూజ ఒక కవచంలా పనిచేస్తుంది. మరి పురాణ కథ ఏమిటి అనేటువంటిది చూద్దాం. ఒకానొక సమయంలో శనిదేవుడు తన శక్తిని చూసుకుని గర్వపడకుండా మరింత ఆధ్యాత్మిక శక్తి కోసం శివుడిని ప్రార్థిస్తాడు. కాశీ క్షేత్రంలో లింగాన్ని ప్రతిష్ఠించి కఠిన తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమయ్యి, నువ్వు లోకానికి కర్మఫల ప్రదాతవుగా ఉంటావు. నిన్ను చూసి లోకం భయపడకూడదు. ధర్మాన్ని పాటించేలా భయభక్తులు కలిగి ఉండాలి అని వరం ఇస్తాడు శివుడు. అందుకే శని త్రయోదశి నాడు శివుడికి అభిషేకం చేసిన, శనిదేవుడికి తైలాభిషేకం చేసిన రెట్టింపు ఫలితం ఉంటుంది. మరి పూజా విధానం ఇంట్లో ఎలా చేసుకోవాలి? ఉదయాన్నే తలారా స్నానం చేయాలి. వీలైతే నువ్వుల నూనె రాసుకొని స్నానం చేయడం ఉత్తమం.
దీపారాధన. పూజా గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. సంకల్పం: నా జాతకంలో ఉన్న దోషాలు తొలగి మా కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలి అని మనసులో ప్రార్థించుకోవాలి. స్తోత్ర పఠనం ఏమి చేయాలి? శని వజ్ర పంజర స్తోత్రం, దశరథ ప్రోక్త శని స్తోత్రం, హనుమాన్ చాలీసా. హనుమంతుడిని పూజిస్తే శని బాధలు ఉండవు. నైవేద్యం: నల్ల నువ్వులతో చేసిన ఉండ్రాళ్ళు లేదా నువ్వుల అన్నం నివేదించాలి. ఈరోజు దేవాలయ సందర్శన మరియు తైలాభిషేకం. శని దేవుడికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వెనుక ఉన్నటువంటి పరమార్థం ఆ వేడిని తగ్గించి శాంతిని చేకూర్చడం. ఒక నల్లని చిన్న గుడ్డ ముక్కలో నల్ల నువ్వులు పోసి ముడివేసి నూనెలో దీపంగా వెలిగిస్తారు. ప్రదక్షిణలు. 19 ప్రదక్షిణలు చేయడం శని సంఖ్యకు అనుగుణంగా ఉంటుంది. మరి ఈరోజు చేయకూడనటువంటి పనులేమిటి మరియు ఏ దానాలు చేయాలి? మొదటగా దానం, అన్నదానం. పేదవారికి లేదా అనాథలకు భోజనం పెట్టడం అన్నిటికంటే గొప్ప పరిహారం. ఆ తర్వాత వస్తుదానం. నల్లని గొడుగు, చెప్పులు, నల్లని దుప్పట్లు లేదా ఇనుముతో చేసిన వస్తువులను అవసరమైన వారికి దానం చేయండి. పక్షులకు ఆహారం. కాకులకు బెల్లం కలిపిన అన్నం ముద్దలను పెట్టండి. కాకి శనిదేవుడి వాహనం కాబట్టి ఇది చాలా విశేషం. మరి జాగ్రత్తలు: ఈ రోజుని ఎవరిని విమర్శించకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, మద్యపానానికి, మాంసాహారానికి దూరంగా ఉండాలి. పెద్దలను, ముఖ్యంగా శ్రమజీవులను గౌరవించాలి. శనిదేవుడు కష్టపడి పనిచేసే వారిని ప్రేమిస్తాడు. చూశారు కదండి, శని త్రయోదశి అంటే కేవలం భయం కాదు, అది మనల్ని మనం సరిదిద్దుకునే ఒక పవిత్రమైన రోజు. భక్తితో, నమ్మకంతో శనిదేవుడిని ప్రార్థించండి. ఆయన ఖచ్చితంగా మీ కష్టాలను తీర్చి విజయాలను అందిస్తారు.